నమస్తే, welcome to Mitra Telugu TV.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సూళ్లూరుపేట మున్సిపాలిటీలో తాగునీటి సమస్యపై మున్సిపాలిటీ అధికారులతో సమావేశం నిర్వహించి ప్రతిపాదనలు పంపామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అభివృద్ధి చెందిందని, గత ఐదేళ్లలో అభివృద్ధిని మరిచారని అన్నారు. మున్సిపాలిటీలో తాగునీటి, డ్రైనేజీ, సీసీ రోడ్లు ప్రతిపాదనలు పంపామని, త్వరలో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడని అన్నారు. జగన్ దోచుకోవడం, దాచుకోవడం తప్ప అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఆఫీసర్స్తో రివ్యూ జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గానికి ప్రథమ సమస్య తాగునీరు. సో దానికి ఈ డ్యామ్ ద్వారా పైప్ లైన్లు బిగించి అందరికీ తాగునీటి సమస్యని దూరం చేయమని చెప్పాము. అలాగే రోడ్లు రిపేర్ చేయించమని, అలాగే ఈ షార్వాల్ని జీటీ రోడ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సెంట్రల్ లైటింగ్, అలాగే హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర, వై జంక్షన్ సర్కిల్ దగ్గర డెవలప్మెంట్, అలాగే షార్ రోడ్లోని సీసీ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయమని షార్ వాళ్ళకి అడిగి తెలుసుకుంటాం. అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్స్ సూళ్లూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడా లేవు. దాని కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇప్పుడు మాట్లాడాము. అలాగే సూళ్లూరుపేటలోని ఒక పార్క్ కోసం ఏర్పాటు చేయమని చెప్పాము. అందరూ పేద అంటే ముసలి వాళ్ళందరూ కొంచెం వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అవకాశం ఉంది.
మరి అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట పట్టణ మున్సిపల్ అధికారులని మరి శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఇక్కడ జరిగే డెవలప్మెంట్ వర్క్స్ గురించి కానీ, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం గురించి కానీ, రోడ్ల విషయం, గృహ నిర్మాణం, మరి మున్సిపాలిటీకి రెవెన్యూ విషయాన్ని గురించి, అదేవిధంగా స్థానిక సమస్యలు ఇక మీదట ఎలాంటి కార్యక్రమాలు మున్సిపల్ పరిధిలో ప్రభుత్వం నుంచి చేయగలమనే విషయాన్ని కూలంకషంగా చర్చించారు. మరి ఈ సందర్భంగా మేము ఒకటి మాత్రం మున్సిపల్ అధికారులకు తెలియజేశాం.
కౌన్సిల్కి సంబంధించిన ఏ ఫండ్స్తో మాకు సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు కౌన్సిల్కి సంబంధించిన, మున్సిపాలిటీకి సంబంధించిన నిధులతోటి ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆమె ప్రపోజ్ చేసేది ఉండదని చెప్పని క్లారిఫై చేసాం. మేము ప్రభుత్వం నుంచి అది ఎస్సీ సప్లాన్ కానీ, లేదా 15th finance నుంచి కానీ, లేదా స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కానీ ఏదైనా మేము ప్రభుత్వం నుంచి తీసుకొస్తే ఆ ఫండ్స్ తోటి వర్క్లను ప్రపోజ్ చేస్తామే కానీ మున్సిపల్ సంబంధించిన నిధులతో మాత్రం మా ఎమ్మెల్యే గారు ఏ పరిస్థితుల్లో వర్క్స్ ప్రపోజ్ చేయాలని క్లియర్గా తెలియజేసాం. అది కౌన్సిల్ ఇష్టం. ఆ కౌన్సిలర్లు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని మేము అంగీకరిస్తామే కానీ మేము ఈ పనులు చేయాలి, ఆ పనులు చేయాలని చెప్పని మున్సిపాలిటీ మీద ఏ పరిస్థితుల్లో రుద్దామని చెప్పని కూడా తెలియజేసింది. మరి అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీ రివ్యూలో మాకు ప్రధానంగా కనిపించింది త్రాగునీటి సమస్య. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 162 కోట్ల రూపాయలు సూళ్లూరుపేట పట్టణ దాహార్తికి మంజూరు చేస్తే గత 5 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం మేనమేషాలు లెక్కేసి చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని నత్త నడక నడిపించారు. 6 సంవత్సరాలైనా ఇప్పటికీ దాన్ని పూర్తి చేయలేదంటే అది వైసీపీ ప్రభుత్వం అసమర్థత అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే అధికారులకి సూచనలు ఇచ్చింది ఈరోజు శాసనసభ్యురాలు. త్రాగునీటికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి వెంటనే చర్యలు చేపట్టి మంగళంపాడు దగ్గర సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని, అదేవిధంగా పట్టణంలో ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు కన్స్ట్రక్షన్ ప్రారంభమైందో అవన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, పైప్ లైన్లు కూడా పూర్తి చేయాలని, అదేవిధంగా కుళాయి కనెక్షన్లు కూడా కంప్లీట్ చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. మరి తర్వాత టిడ్కో ఇళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నిర్మాణం చేసిన విషయం మీకు తెలుసు. మరి అవి ఇప్పటికీ లబ్ధిదారులకి అందించలేదు. వాటిని కూడా తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వమని చెప్పి నేను శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఆదేశించారు.
మరి ఏదేమైనా ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది నిల్, ఎక్కడా అభివృద్ధి అనేది జరగలేదు. వాళ్ళు ఈ మున్సిపాలిటీని నిర్లక్ష్యం చేసిన మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఏ పరిస్థితుల్లో సూళ్లూరుపేట మున్సిపాలిటీని ఒక పథకం ప్రకారం అభివృద్ధి చేయాలని, ఇంకా అనేక రోడ్లు, సిమెంట్ రోడ్లు నిర్మాణం చేపట్టాల్సి వస్తుంది. అదేవిధంగా పార్కులు లేవు, పార్కులు డెవలప్ చేయాల్సి వస్తుంది. మరి ఏ డెవలప్మెంట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఫండ్స్ తీసుకొచ్చి సూళ్లూరుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి శాసనసభ్యురాల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని దూరంగా పెట్టి ఈ రాష్ట్రంలో ఒక పరిపాలనా దక్షుడు, మరి అదేవిధంగా ఆర్థిక నిపుణుడు, పేదలకి మంచి చేయాలనే తపన గల నాయకుడిని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఆయన ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు తొలి మహిళా అభ్యర్థినిగా ఎమ్మెల్యేగా గెలవడం అంటే అది ఆమె చరిత్ర సృష్టించింది. ఇది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల యొక్క విజయం అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. పార్టీ ఆదేశాలు లేనిదే ఏ కొత్తగా వచ్చే నాయకుడిని చేర్చుకునే ప్రశ్నే లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా వస్తే చేర్చుకోండి అని అంటే మొట్టమొదటగా గత 4 సంవత్సరాల నుంచి నాతో పనిచేసి తెలుగుదేశం పార్టీకి కృషి చేసిన నాయకులకే ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మాతో కష్టపడ్డ నాయకుల్ని ఎవరు చెప్పినా ఎవరు చేసినా విస్మరించే క్వశ్చన్ లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పార్టీ ఆదేశాలు లేనిదే మా సొంతంగా మేము ఎవరిని చేర్చుకునేది ఉండదు. చంద్రబాబు నాయుడు గారు బతుకున్నంత వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఓడించే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదని చెప్పని తెలియజేస్తూ ఉండా. ఆయన ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, ఇలాంటి చౌకబారు మరి ప్రకటనలు ఇచ్చి, ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి ఏదో తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తలని మేము కూడా జైల్లో పెడతాం, మేము కూడా వాళ్ళ మీద చర్యలు చేపడతామంటే మీ తాటాకు సప్పుళ్ళకి మేము భయపడేవాళ్ళం కాదు. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడూ అలాంటి దుర్మార్గాలు చేయరు, అలాంటి దోపిడీలు చేయరు. అందువల్ల నీకు ఆ అవకాశం ఉండదని చెప్పని కూడా నీ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.